bjpతో ఇక టీడీపీ సంబంధాలు ముగిసినట్లేనా? కాంగ్రెస్తో టీడీపీ కలుస్తోందా? సడన్ గా పొలిటికల్ డెవలప్మెంట్ ఎందుకు జరిగింది? triple talaq bill సాక్షిగా rajya sabha వేదికగా టీడీపీ తీసుకున్న నిర్ణయం ఇదే సూచిస్తోంది. ఎన్డీఏ మిత్రపక్షంగా ఉంటూ కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న టీడీపీ congress వాదనకు మద్దతిస్తోంది. lok sabha లో triple talaq బిల్లుకు మద్దతు ఇచ్చిన టీడీపీ సడన్ గా తన ఆలోచనను మార్చుకుంది. rajya sabha లో triple talaq బిల్లును ప్రతిపాదించే సమయంలో బిల్లును సెలెక్ట్ కమిటీకి సంబంధించి ఏ పార్టీ నుండి ఎవరు సభ్యులుగా ఉంటారో పేర్లతో సహా ఉన్న కాపీని congress సభ్యుడు ఆనంద్ శర్మ rajya sabha చైర్మన్ కు పంపారు. అందులో టీడీపీ సభ్యుడి పేరు కూడా ఉంది. టీడీపీ rajya sabha సభ్యుడు సీఎం రమేష్ పేరు congress ప్రతిపాదిత లిస్టులో ఉండడంతో కేంద్ర ప్రభుత్వ పెద్దలు కంగుతిన్నారు. అంతకు ముందే congress పెద్దలు ప్రతిపాదించిన విధంగా మద్దతు ఇవ్వడానికి టీడీపీ అంగీకరించిందని, అందులో భాగంగానే ఎన్డీఏ ఇతర పక్షాల లిస్టులో టీడీపీ పేరు సైతం చేరిందని సమాచారం. కొంతకాలంగా bjp టీడీపీ మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి లక్ష్యంగా ఏపీ bjp నేతలు చేస్తున్న వ్యాఖ్యల వెనుక bjp హైకమాండ్ ఉందనే వాదన వినిపిస్తోంది. ఇక పోలవరం విషయంలో కేంద్రాన్ని డ్యామేజ్ చేసేలా టీడీపీ ప్రభుత్వం వ్యవహరించిందనే భావనలో కేంద్ర ప్రభుత్వ పెద్దలున్నారు. అయితే ఇంత సడన్ గా టీడీపీ తన వైఖరి మార్చుకోవడం వెనుక కీలక పరిణామం ఒకటి చర్చలోకి వచ్చింది. వైసీపీ rajya sabha సభ్యుడు విజయసాయిరెడ్డి ప్రధాని మోదీతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఆ సమయంలో జరిగిన చర్చపై టీడీపీ నేతలు లోతుగా ఆరా తీసినట్లు సమాచారం. దీని పర్యవసానమే lok sabha లో బిల్లుకు మద్దతిచ్చిన టీడీపీ rajya sabha కు వచ్చేసరికి congress వాదనకు మద్దతిచ్చేలాగా తమ విధానం మార్చుకోవడానికి ప్రధాన కారణంగా ప్రచారం జరుగుతోంది. టీడీపీ తీసుకున్న తాజా నిర్ణయంతో ఇక bjpతో కలిసి టీడీపీ రాజకీయంగా ప్రయాణం చేయడం కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇక టీడీపీ వైఖరిపై bjp పెద్దలు ఎలా స్పందిస్తారో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.